అధికారులు అక్రమ నిర్మాణాలపైన చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు Medchal Malkajgiri BRS parliament incharge Laxma Reddy. Uppal deputy commissioner ని కలిసి కోర్టు ఆర్డర్స్ ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలపైన వారం రోజుల్లో చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే పెద్ద ఎత్తున ధర్నాకు దిగుతామని హెచ్చరించారు. అధికారులు బడాబాబులు నిర్మిస్తున్నటువంటి అక్రమ నిర్మాణాల జోలికి వెళ్లడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కట్టుకోమంటే వాటి కడుతుంటే మీరు పోయి సీజింగ్ ఆర్డర్స్ ఇచ్చేసి మీనింగ్ ఏంటి? ఎందుకు జరుగుతుంది? ఈ రాంగ్ మెసేజ్ ఏమవుతుంది? ఇవన్నీ మీరే చెప్పండి. ఎందరో రైతులు ఎకరానికి 1000 గజాలు ఇస్తే ఎకరం వాల్యూ కూడా 1000 అయినా ఇచ్చిన వాళ్ళు డెవలప్ అయింది. ఇవాళ పరిస్థితి ఏంటంటే కొందరు ఇంచు కూడా జరగకుండా, ఇంచు కూడా మీకు సెట్ బ్యాక్స్ ఇవ్వకుండా మీరు డీవియేషన్ చేసి అవసరమైతే మన రోడ్లనే 2 ఇంచులు 2 ఫీట్లు వచ్చి ఓకే రైట్ సార్. మళ్ళీ తర్వాత మీరే కదా ఓపెన్ చేసి మరి కొందరు హైకోర్టుకు పోయినరు. హైకోర్టును ఆశ్రయించి హైకోర్టులో వాళ్ళ బాధలంతా చెప్పుకుంటూ ఇవన్నీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ గురించి చెప్పడం కూడా జరిగింది. మరి హైకోర్టు కూడా అలాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ను ఎవరైతే పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ చేసినారో, ఎవరైతే డీవియేషన్స్ చేసినారో వాళ్ళ బిల్డింగ్లు సీజ్ చేయమని చెప్పడం కూడా జరిగింది. బిల్డింగ్లు సీజ్ చేయమని చెప్పి కూడా ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. మున్సిపల్ వాళ్ళు పోతారు, పోయి బిల్డింగ్ని సీజ్ చేస్తారు ఈ రోజున, మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి ఓపెన్ చేసుకోమని చెప్తారు, లేకపోతే వీళ్ళు ఓపెన్ చేస్తున్నారు. ఒక్కసారి హైకోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత బిల్డింగ్ సీజ్ చేయమని, మళ్ళీ దాన్ని ఓపెన్ చేయాలంటే మళ్ళీ హైకోర్టే ఆర్డర్ ఇవ్వాలి. వాళ్ళు డిబేట్ అయితే హైకోర్టు సీజ్ చేయమని చెప్పిన బిల్డింగ్ని వాళ్ళు మళ్ళీ ఓపెన్ చేసుకుంటే లీగల్గా మున్సిపల్ అథారిటీస్ ఎవరైతే మళ్ళీ ఓపెన్ చేసుకుంటారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాల్సి వస్తుంది. అదే కాకుండా వాళ్ళ రిజిస్ట్రేషన్స్ ఆపాల్సి వస్తుంది. అదే కాకుండా వాళ్ళ కరెంటు కనెక్షన్ కూడా తీయాలని చెప్పి రాయాల్సి వస్తుంది. ఇవన్నీ పక్కకు పెట్టి హైకోర్టు ఆర్డర్లను కూడా పక్కకు పెట్టి మరి మున్సిపల్ వాళ్ళు, జిహెచ్ఎంసీ వాళ్ళు ఈ లెవెల్లో ఉంటున్నారంటే వాళ్ళకి హైకోర్టు అంటే కూడా భయం.